ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 31/12/2023 పాత ఆంగ్లనామ సంవత్సరానికి, అంటే 2023 ఆంగ్లనామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ ఈరోజు రాత్రి 2024 సంవత్సరానికి మనం ఆహ్వానం పలికేటువంటి శుభమైన రోజు. ఇట ఆంగ్లనామ సంవత్సరాన్ని జరుపుకుంటున్నటువంటి అందరికీ కూడా ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మనకి ఫలితాలు ఎలా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనకి మేషరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. మంచి అనుకూలవంతమైన వాతావరణం, ఎందుకంటే సెలవు కదా, కుటుంబ పరిజనం, రేపు వచ్చేటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ మారుతుంది, ఇంకా ఉత్సాహం, రాత్రులు ఎలా తిరగాలి, ఇది కొద్దిగా అనాగరికమైనటువంటి చర్య కనబడుతుంది నాకు. తాగి తందనాలు ఆడకన్నా ఆ ధనంతో ఎవరికైనా దానం చేయండి, దుప్పట్లు పంచండి, దానం చేయండి, దేవాలయ సందర్శన చేయండి, భగవత్ సేవ చేయండి. అలాగే ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళి దాదాపుగా మనకి ఒక్క రోజుల్లోనే కనీసం మనం ఒక 200-300 కోట్ల తాగుడు మనం చేసేస్తాం మనం. కాబట్టి అంటే ఈ రాశి వాళ్ళు కాదు, దాదాపు మొత్తం కూడా అందరు రాశుల వారు కలిసి 200-300 కోట్లు తాగేస్తుంటాం కదా. ఈ 200-300 కోట్ల రూపాయల్ని మనము బీదవారికి అనాథ శరణాలయంలో కానీ లేదా ఆసుపత్రుల్లో కానీ మరున్నటువంటి వ్యక్తులకి మందులు మాకులు ఇప్పించే ప్రయత్నం చేస్తే ఎంతో పుణ్యం. ఈ 2024 జాతకంతో పని లేకుండా ఇటువంటి దాన ధర్మాలు చేస్తే సమస్తమైన శుభాన్ని పొందుకుంటారు. జాతకంలో ఏది బాగలేకపోయినా సరే, శని బాగలేకపోయినా, గురువు బాగలేకపోయినా ఇది తప్పకుండా మీకు ఇటువంటివి చేస్తే మనకు లాభం కలుగుతుంది అనే విషయం తెలుసుకోండి. ఇక ఇప్పుడు మనం మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశి వారికి ఈ రోజున ధనము, ఆరోగ్యము, ఆయుష్, ముఖ్యంగా వాహనయోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, అనుకూలవంతమైనటువంటి బాంధవ్యాలు, కొత్త వ్యక్తులతో పరిచయాలు, అలాగే సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహాది నిశ్చయ తాంబూలాదులు అనుకూలతలు, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైనటువంటి ధన ప్రాప్తి, వస్తువాహన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగాలు. ధనము, ఆరోగ్యము, వాహన యోగము, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రయాణ సౌలభ్యత, ప్రాంగ నియామకాలు ఏమైనా ఉంటే తప్పకుండా ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి యోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి. ఇందాక మొదట్లో నేను కొంత ఉపోద్ఘాతం ఇచ్చాను కదా, మద్యపాన సేవనం వీళ్ళకి ప్రమాదం కలిగే అవకాశం. అవతలి వ్యక్తులతో ఘర్షణ వాతావరణం, అనవసరంగా ఎవరితో కూడా కాస్త ఘాటుగా మాట్లాడకండి, అతి చనువుగా మాట్లాడకండి, మీకు ప్రమాదం కలిగే అవకాశాలు ఉన్నాయి. వాహన వేగాన్ని తగ్గించండి. తాగుబోతు వాడి బండి ఎక్కకండి, వాడు మిమ్మల్ని ప్రమాదంలో నెట్టేస్తాడు. కాబట్టి మీ ఇంట్లో వ్యక్తుల్ని గుర్తుపెట్టుకొని ప్రయాణం చేయండి. అనవసరంగా అరవడం, గొంతు చీల్చుకోవడం, అర్ధరాత్రులు తినడం, తందనాలాడడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. కళాకారుల, క్రీడాకారులకు కూడా అవమానం, ఇబ్బందులు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానం, చికాకు. తొందరపాటుతనం వల్ల వస్తు నష్టం, ధర నష్టాన్ని పొందుకోవడం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో నష్టాలు పొందుకోవడం. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు పొందుకోవడం. సోషల్ మీడియా, సర్వే జర్నలిస్టుల వారికి నష్టాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి నష్టము, కష్టకాలం, అవమానం, చికాకు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టంగా చెప్పబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. వస్తువులు మర్చిపోవడం, డాక్యుమెంట్స్ ఇబ్బంది పడడం, ఇంట్లో ఏదైనా అగ్ని ప్రమాదం జరగడం, ఈ తెల్లవారుజామున ప్రయాణం, పొగమంచు వల్ల మీకు ఇబ్బందులు పాలే అవకాశాలు, లేనిపోని అనర్థాలు, చికాకు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. అలాగే ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. పెద్దలను ఎదిరించడం వల్ల మీకు తీవ్ర నష్టం కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కోల్పోయే ప్రమాదం కనపడుతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. మత్స్యకారులకి మంచిది లేదు. రొయ్యలు, చేపల చెల్లుల నష్టము, సముద్రంలోకి వెళ్ళకూడదు. సినిమా రంగంలో వ్యాపార నష్టం ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, హోటల్ వ్యాపారంలో కూడా తీవ్ర నష్టాలు ఉంటున్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో ఇబ్బందులు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం. ఎట్టి పరిస్థితుల్లో కూడా చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాయామ సంబంధ వ్యాపారంలో ప్రమాదం జరిగే అవకాశాలు. విద్యాలయ వ్యాపారంలో కాస్త అవకతవకలు విద్యార్థులకి నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. కనుక విద్యాలయ వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి.
ఏదేమైనా ఈరోజు మీరు భగవన్నామస్మరణ చేసుకోవడం, ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో భగవద్గీత పారాయణం 9 నుంచి 13 అధ్యాయాలు చదవడం, ఎవరికైనా పాలు, పెరుగు, అలాగే తెల్లని వస్త్రము, బియ్యము, అలసందలు అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో 5 అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. చాలా మంచి అదృష్టయోగం, ధనము, ఆరోగ్యము, మిత్రుల కలయిక, సోదరులతో మైత్రి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, బంధుమిత్రుల సమాగమం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసొచ్చే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు, నూతన వాహన యోగం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చును, విదేశాల్లో కూడా మీకు స్థిర నివాసం ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనూ కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోనూ, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ, చిట్ ఫండ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ శుభయోగాలు, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రయాణ లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, ప్రశాంతమైనటువంటి జీవనం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆదరణ, ఆర్థిక లాభాలు, అన్ని రకాల శుభయోగాల పరంపర పొందుకునేటువంటి అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి చాలా మంచి శుభయోగాలు, మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకునే అవకాశం, జరిగినటువంటి ఇబ్బందుల్ని, విపత్తుల్ని అధిగమించి ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి శుభదినం. మాట తీరుతో, చేతలతో, వ్యవహారంతో, రాజకీయంతో మంచి అనుకూల శుభయోగాలు పొందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా బాగుంటుంది. సినిమా రంగంలో వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది. ఇక రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును.
చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైని వ్యాపారం, కార్మిక సోదరులకి, కర్షకులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం. ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్ వ్యాపారం బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలా ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, విదేశీ ప్రయాణం కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారు కూడా చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే అదృష్ట యోగము, శుభవార్తా శ్రవణము, వివాహాదినిచ్చే తాంబూల అనుకూలత, కుటుంబ సౌఖ్యము, మహారాజ యోగము, మహారాణి యోగము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు, కళాకారుల క్రీడకులకు అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి అనుకూలత, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మణి వ్యాపారంలో మంచి లాభాలు, రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, మత్స్యకారులకి మత్స్య సంపద, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి, రొయ్యలు చేపలు చెల్లెల వారికి లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభము, రోగనాశనం, రుణ విమోచనం, ఆర్థిక ప్రయోజనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విదేశాల్లో స్వదేశంలో సుస్థిర ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, వస్తులాభం, సువర్ణాభరణ ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. చాలా మంచి ఆనందకరమైన శుభవార్తా శ్రవణంతో శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం కానీ వాహన ప్రమాదం కానీ పొందుకోవచ్చు. బాబోయ్ ఇంత నీట్గా చెప్పాడు కన్యారాశి వారంటే మీకు ఏమైనా కోపమా లాంటి కామెంట్స్ కూడా నేను వినవచ్చు. కానీ ఈరోజు మీకు విద్యా నష్టం, ధన నష్టం, వాహనం వల్ల ప్రమాదం, జంతు మూలకం ఇబ్బందులు, రైతుకు నష్టం, కష్టకాలం కూడా. అంటే అనవసర వ్యక్తులతో పరిహాసపు సంభాషణ, జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం, మా వాళ్ళే అని చెప్పేసి అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా ఎవరో ఒక వ్యక్తి వెళ్ళడం, ఆ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా మానావమానానికి గురి చేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండండి. విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. అనుకోని ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాయకండి. విదేశాలకు వెళ్ళే నిమిత్తమే ప్రయత్నాన్ని చేయకూడదు. ఈరోజు ప్రయాణం మీకు మంచిది కాదు, జాగ్రత్త. తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధుల ప్రబల అవకాశం. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి. ప్రమాదకర స్థితి ఎక్కువగా ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, సెలవు కదా ఏం కాదని చెప్పేసి ఏ హోటల్లోనూ మనం తీసుకునేటువంటి వస్తువులు, డబ్బు తప్పక పట్టుబడే అవకాశం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీలో పనిచేసేవాళ్ళు, అవినీతి నిరోధక శాఖ వాళ్ళు లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు. అలాగే మద్యపాన సేవన తీవ్ర ప్రమాదాన్ని, నష్టాన్ని కలిగించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మద్యపానానికి దూరంగా ఉండండి, దుష్టులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే కళాకారుల క్రీడగా ఇబ్బంది, అంటే వచ్చినటువంటి కళా ప్రదర్శనలన్నీ రద్దయిపోయే అవకాశం, లేదా ధనము రాకపోవడం, క్రీడాకారులకు అవమానాలు, డోపింగ్ టెస్ట్లో పట్టుబడే అవకాశం. రాజకీయ రంగంలో ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టం. చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారం నష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ మర్చెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వకపోవడం, నమ్మిన వారు మోసం చేసే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి ఇబ్బందులు కలగడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టం ఎక్కువ కనబడుతోంది. అలాగే విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి తీవ్రమైనటువంటి అవమానాలు ఎక్కువగా ఉంటాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరుబాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కష్టం, సోషల్ మీడియా సర్టి జర్నలిస్టుల వారికి తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు, అవమానాలు, పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన అవసరం రావచ్చు. చాలా జాగ్రత్తగా మీరు చేసేటువంటి వార్తా ప్రసారాలు జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఈ రాశి వారికి రోజు ఉదయం 9:27 నుంచి 11:06 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:19 నుంచి 4:06 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం, లక్ష్మీదేవి అష్టోత్తరం, సూర్యభగవానుడి అష్టోత్తరం చదువుకోవడం, ఎవరికైనా గోధుమలు, ఎరుపు రంగు వస్త్రాన్ని దానం ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి ఈ సమయంలో 4 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన లాభము, విద్యా లాభము, ఉద్యోగ లాభము, సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి అదృష్టయోగము, రాజకీయ రంగంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మినప లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపైన అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగ వ్యాపారంలో లాభాలు, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. నటీనటులకు గొప్ప అవకాశాలు ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశం, ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలవంతమైన శుభయోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, విద్యార్థిని విద్యార్థికి ఏవైనా పరీక్షలున్నా లేదా ఐఎల్స్, జిఆర్ టోఫీ లాంటి పరీక్షలు రాయబోతున్నా తప్పక విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం కూడా బలంగా కనపడుతోంది. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైనటువంటి శుభయోగం, కుటుంబ సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి, రైతన్నలకి పంట లాభం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంత స్థితి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, మంచి వ్యక్తులతో పరిచయం, అనుకూలవంతమైనటువంటి ధనధాన్య వృద్ధి పొందుకోవడం, ప్రతి విషయంలో కూడా విజయాన్ని సొంతం చేసుకోగలిగే అవకాశాలు బలం కనబడుతున్నాయి. మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకుంటారు. అసాధ్యమనుకున్న పనిని సుసాధ్యం చేసుకునే అవకాశం బలంగా కనబడుతోంది. ఈ రాశి వారికి ఇదంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు చాలా చాలా అనుకూలవంతమైనటువంటి మనోధైర్యం, నిశ్చయం, ఏ పనైనా చేయగలిగేటువంటి అనుకూలత, శత్రునాశనం, మిత్రలాభం, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, మనోధైర్యము, శత్రువుల్ని కూడా పాదాక్రాలు తీసుకునే అవకాశం, గృహయోగము, స్థలయోగము, ధనలాభము, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఇతరుల రావే ధనము రప్పించుకోవడం, ఇవ్వాల్సిన రుణాలు తీర్చేసుకునే అవకాశం, వివాహ సంబంధ విషయాల అనుకూలత, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, సీనియర్ సిటిజన్స్కి మహిళా అమలుకి అదృష్టయోగం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, విద్యాలయ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద లాభాలు. విదేశీయానం, స్వదేశీయానం, తీర్థయాత్ర సేవన, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలవంత శుభస్థితి. అలాగే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి భాగ్యము, ఆనందము, అన్యోన్య దాంపత్యము, ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత, కుటుంబ సౌఖ్యము, పెద్దల అంగీకారంతో ప్రేయసీ ప్రియులు ఒకటవడం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి గొడవల్లో పూర్తిగా అనుకూలవంతమైన శుభస్థితి. కోర్టు వివాదాలు కోర్టు బయట పరిష్కారమయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆనందాది శుభయోగాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కొద్దిగా ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వాహనం వల్ల, ఉద్యోగం వల్ల, అలాగే తోటి స్నేహితుల వల్ల మానావమానాలు పొందుకుంటారు. జాగ్రత్త. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలో నష్టాలు, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూడా పండించే వారికి ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, ఆర్థిక నష్టం. ఒక రకంగా నకిలీ జ్యోతిష్కుల బెడద కూడా ఎక్కువగా ఉండబోతుంది. జాగ్రత్త. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో తీవ్ర నష్టాలు. పూచికత్తుగా సంతకాలు చేయకండి. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా తీవ్ర నష్టం ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో నష్టాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాగే గర్భిణీ స్త్రీలు కాస్త అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా లంచాలకి ఎదురు చూడకండి, పుచ్చుకునే ప్రయత్నం చేయకండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా జాగ్రత్తలు వహిస్తే మంచిది. రసాయన కర్మాగారంలో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అత్యుత్సాహ నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరపు పదార్థాలు తినడం వల్ల కూడా ఫుడ్ పాయిజన్ గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అతివేగం, మద్యపాన సేవనం మీకు తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని కలిగించబోతుంది. జాగ్రత్తగా ఉండండి. నేను పదే పదే చెప్తున్నాను, నేను అనవసరంగా ఏ రాష్ట్ర వారికి బాగాలేదో ఆ రాష్ట్ర వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచిగా ఉన్న రాష్ట్రాల వారు తప్పకుండా నిబద్ధత ఉంటారు, అంటే జాగ్రత్తగా ఉంటారు కనుక వాళ్ళ గురించి టెన్షన్ లేదు. ఈ రాష్ట్రం అందరూ జాగ్రత్తగా ఉండండి. మద్యపానం తీవ్ర ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మా జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బంది. రాజకీయ రంగంలో అవమానాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం, మౌనంగా ఉండడం మంచిది. ఈ రాశి వారు అనవసర ప్రయాణం చేయకండి, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వీరికి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 27 నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం 6 గంటల నుంచి 7 గంటల 13 నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. తప్పనిసరిగా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, శనిగ్రహ అష్టోత్తరం చదువుకోండి, చాలా మంచిది. ఎవరికైనా నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం కూడా మంచిది, శ్రేయస్కరం. వీరికి 6 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, ఇచ్చిన ధనము కానీ వస్తువు కానీ తిరిగి వచ్చే అవకాశాలు, నూతన స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, పిల్లల విషయంలో శుభవార్త వినడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటారు కదా, దాని నుంచి పూర్తిగా బయటపడతారు. నూతన వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకోవడం, కొత్త వ్యాపార ప్రారంభం, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేయడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ బాగుంటుంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య పనుల అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు పొందుకునే అవకాశాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రాజకీయ రంగంలో శుభయోగాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, అలాగే సినిమా రంగంలో వ్యాపారాలు పొందుకోవచ్చును. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభవంతమైన శుభస్థితి. విదేశాలకు వెళ్ళవచ్చును. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైనటువంటి కుటుంబ సౌఖ్యంతో ఆనందమయ విహారయాత్రలు, వినోదయాత్రలు చేయగలిగే అవకాశాలు, విందు వినోదాదుల్లో పాల్పంచుకోవడం, శుభమైన సంతాన వార్తలు వినే కూడా అవకాశం బలం కనబడుతుంది. ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఊహించిన విజయం, అనుకున్నటువంటి కార్యసాధన, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, వస్తువాహన సౌలభ్యము, నూతన వాహన యోగము, అలాగే స్థిరమైనటువంటి గృహ నిర్మాణ యోగము, అంటే స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, కళాకారుల క్రీడల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ ఆదరణ అనుకూలత, అలాగే సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల ముఖ్యంగా ధనప్రాప్తి, సోదరులతో లాభము, మిత్రుల వల్ల సహకారంతో ఉద్యోగ లాభము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ వ్యాపారంలో, అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో మంచి లాభాలు, ప్రశాంతమైన జీవనం, సమస్త రోగనాశనం, మంచి శుభ విజయాలు పొందుకోగలిగే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.